Hi viewers, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు రెసిపీ ఏంటో తెలుసా? watermelon sharbat. మా రుచులు మేము చూపిస్తున్నాం, ఆ రుచులు మీ ఇంట్లో టేస్ట్ చేస్తున్నారా? ఇప్పటివరకు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి తప్పకుండా టేస్ట్ చూడండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అదే చేత్తో ఒక లైక్, ఒక షేర్ కూడా చేసేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ watermelon sharbat ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇంకా ఆలస్యం ఎందుకండి, let's go to the video.
Watermelon sharbat తయారు చేసుకోవడానికి ఒక పెద్ద సైజు watermelon తీసుకున్నానండి. దీంట్లో సగం ముక్కను కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం సగం ముక్కను కట్ చేసేయాలండి. ఇలా హాఫ్ బద్దను తీసుకుని మొత్తం దీంట్లో ఉన్న ఈ పుచ్చకాయ పలుపు అంతటిని ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకుని వీటిని తీసుకుని బౌల్లోకి వేసుకోవాలండి. ఈ పుచ్చకాయ ముక్కలన్నింటిని బౌల్లోకి వేసేసుకోవాలి. watermelon పల్ప్ అంతటిని బౌల్లోకి తీసేసాను కదండి. ఇప్పుడు దీన్ని బాగా చిన్న ముక్కల కింద మళ్ళీ ఒకసారి నైఫ్తో కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న ఈ watermelon ముక్కల్ని పల్ప్ అంతా తీసేసుకుని ఉన్న వాటర్ మిలన్లో వేసుకోవాలండి. ఇప్పుడు ఇదే watermelon ముక్కల్లో కాల్చి చల్లార్చిన పాలను వేసుకోవాలి. ఒక గ్లాసుడు పాలు వేస్తున్నానండి నేను, కూలింగ్ పాలు ఇవి. ముందుగా నానబెట్టి పెట్టుకున్న సబ్జా గింజలను వేసుకోవాలి. టూ స్పూన్స్ వేసానండి. కొంచెం షుగర్ని వేసుకోవాలి. మీరు మీరు తినే స్వీట్ని బట్టి షుగర్ని వేసుకోండి. దీనిలోనే కొన్ని ఐస్ క్యూబ్స్ ముక్కలను వేసుకోవాలి. ఫైనల్గా దీనిపైన కొంచెం రోజ్ సిరప్ని వేసుకోవాలి. దీన్ని మొత్తం ఒకసారి మిక్స్ చేయాలండి. చూసారు కదండి, రోజ్ సిరప్ వేయడం గురించి కలర్ కూడా ఎంత మంచిగా వచ్చిందో చూసారు కదండి. watermelon sharbat ఎంత సింపుల్గా రెడీ చేసేసానో. దీన్ని చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ సమ్మర్లో కూల్ కూల్గా మీరు కూడా ఇంట్లో watermelon షర్బత్ని ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఈ watermelon షర్బత్ని గ్లాస్లో సర్వ్ చేసుకుందాం. ఈ watermelon షర్బత్ని గ్లాస్లో సర్వ్ చేసుకుందామండి.
చూసారు కదండి, నేను ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసి చూపించానో వాటర్ మిలన్ షర్బత్ని. మీరు కూడా ఈ సమ్మర్లో తప్పకుండా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.